సో ఇది ప్రభుత్వ నిధులు ప్రియుడి ఖాతాలోకి అంటండి. టూరిజం శాఖలో కోటి రూపాయలు ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు దారి మళ్లింపు, అవుట్సోర్స్ ఉద్యోగిని చేతివాటం అంట. ప్రియుడి కోసం ఇలా కూడా చేసేవాళ్ళు ఉంటారా? అంటే యాక్చువల్గా మనం వింటుంటాం కదా, లవర్ వాడి బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం ఖాళీ చేస్తారు, వాడిని పూర్తిగా నాకేసి వదిలేస్తారు, ఇట్లాంటి రకరకాలు వింటుంటాం కదా. ఈ అమ్మాయి ఎవరో ఆదర్శ మహిళేమో పాపం. సరే నువ్వు చేశావు, నీ సొంత డబ్బులు ఇవ్వచ్చు కదమ్మా, ప్రభుత్వ డబ్బులు మరీ వేసే అంత ప్రేమ నీకు మరీను. పర్యాటక శాఖలో భారీగా నిధుల మళ్లింపు జరిగిందంట. జూనియర్ అకౌంట్గా పనిచేస్తున్న శృతి అనే అవుట్సోర్సింగ్ ఉద్యోగిని ఏకంగా ఒకటి పాయింట్ ఐదు కోట్లను తమ ప్రియుడి ఖాతాలోకి మళ్లించిందంట. దీంతో సదరు ఉద్యోగినిపై కేసు నమోదు చేయడంతో పాటు డబ్బులు రికవరీకి ఎండీ వల్లూరు క్రాంతి ఆదేశాలు జారీ చేశారు. ఇంకా అయిపోయి ఉంటాయి ఆ డబ్బులు, ఏముంటాయి? నాలుగేళ్ల కిందట అంటండి, నాలుగేళ్ల కిందట జరిగిందంటే ఈ అమ్మాయి శృతి. ఆ తర్వాత అవుట్సోర్సింగ్ మోడ్లో జూనియర్ అకౌంటెంట్గా బాధ్యతలు చేపట్టింది. సిబ్బంది కార్మికులకు ఆర్టీజీఎస్ ద్వారా వేతనాలు పంపించే విధులు నిర్వర్తించేదంట. ఈ చెల్లింపులు అకౌంట్స్ ఏజీఎంలు పర్యవేక్షించాల్సి ఉన్నా వారు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఈమె అదే విధంగా భావించి నిధులు నొక్కడం మొదలుపెట్టిందంట. ఈ సిబ్బంది నిర్లక్ష్యమే ఎక్కడ చూసినా. ప్రతి నెల వేతనాల చెల్లింపు సమయంలో వెండర్ పేరుతో కొంత మొత్తాన్ని అదనంగా జోడించి దారి మళ్లించేదంట. ఇలా ఇరవై నెలల్లో ఏకంగా ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు పక్కదారి పట్టించింది. ఇందులో ఎనభై లక్షలు ఒకే బ్యాంక్ అకౌంట్లోకి జమ అయ్యాయంట. ఆన్లైన్ వేతనాలు చెల్లించేప్పుడు ఒక ఉద్యోగి పేరును అదనంగా చేర్చి నిధులు డ్రా చేసింది. ఆమెకు నాలుగు వేరు బ్యాంక్ వేరువేరు బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఈడీ ఏడాది వారీగా లెక్కలు పరిశీలించగా ఈ భాగోతం బయటపడిందంట. నిధులపై కూపీలాగా ఆ సొమ్మును ఆమె ప్రియుడి ఖాతాలో జమ చేసింది. అకౌంట్స్ ఎంజీఎం నిర్లక్ష్యం కూడా ఇందుకు కారణం కావడంతో వాళ్ళని సస్పెండ్ చేశారు. శృతిపై కూడా కేసు నమోదు చేసి ఆమె ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారంట. ఆమె తల్లిదండ్రుల ఆఫీస్ నుంచి పిలిపించి విచారణ చేశారు. దీన్ని రికవరీ చేయమని చెప్పారంట. ఉద్యోగులు ఎవరేం చేస్తున్నారో తెలియని పరిస్థితి. ఉద్యోగులను ప్రతి మూడేళ్లకు ఒకసారి విభాగాలు మారుస్తూ ఉండాలి. కానీ అలా చేయకపోవడంతో ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని సమాచారం. అంతేకాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పర్యాటక శాఖలో అనేక అవకతవకలు జరిగాయని ఆరోపణలు ఉన్నాయి. గతంలో పర్యాటక శాఖ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంపై అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే ప్రభుత్వం స్పందించి క్షేత్రస్థాయిలో విచారిస్తే గతంలో జరిగిన అక్రమాలు, నిధుల దారి మళ్లీ వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని పలువురు పేర్కొంటున్నారు. ఇది మనకి దొరికింది. ఈ అమ్మాయి పాపం దొరికింది, దొరకని ఎన్ని ఉన్నాయో.